కర్ణుడు కర్మకి వంగాడు అంటారు. కాని భారతంలో అత్యంత శోచనీయమైన గాథ ఉంది అంటే అది కర్ణుడిదే. కర్ణుడు జన్మతల్లి కుంటి. పరిస్థితుల వల్ల అతన్ని నది ఒడ్డున వదిలేయాల్సి వచ్చింది. చిన్నప్పటినుంచే కర్ణుడు బలవంతుడు, ధనుర్విద్యలో అద్భుత ప్రతిభ. కాని ప్రపంచం అతని చేతిలోని విల్లు చూడలేదు. సూతపుత్రుడివి, ఇదంతా నేర్చుకునే హక్కు కాదు అని ఎక్కడికి వెళ్ళినా అవమానమే ఉండేది. తన విలువ నిరూపించడానికి గురువైన పరశురాముని వద్ద ఆశ్రయించాడు. తాను క్షత్రియుడనని చెప్పక బ్రాహ్మణుడినని అబద్ధం చెప్పాడు. అయితే ఒకరోజు పరశురామునికి నిజం తెలిసిపోయింది. ఆగ్రహంతో ఆయన, అత్యవసర సమయంలో నీవు నేర్చుకున్న విద్య మర్చిపోతావు అని శపించాడు. అదే అతని జీవితం మొత్తం వెంబడించిన శాపం. ప్రపంచం అందరూ తిరస్కరించిన కర్ణుడిని దుర్యోధనుడు మాత్రం గౌరవించాడు. అతడే కర్ణుడిని రాజుగా చేశాడు. అతని యోధ ప్రతిభను గుర్తించిన మొదటి మనిషి. అందుకే కర్ణుడు జీవితాంతం దుర్యోధనుడికి నిబద్ధుడై ఉన్నాడు. ధర్మం వైపు పుట్టినా కృతజ్ఞత వల్ల అధర్మం వైపు నిలబడాల్సిన పరిస్థితి. యుద్ధానికి ముందు కృష్ణుడే నిజం చెప్పాడు. కర్ణా, నీవు సూతపుత్రుడివి కాదు, నీవు పాండవుల అన్నయ్యవి. ఈ మాటలు కర్ణుడి హృదయాన్ని చీల్చేశాయి. అతని జీవితంలో జరిగిన అత్యంత పెద్ద అన్యాయం తన అసలు కుటుంబం అతనికి చాలా ఆలస్యంగా తెలిసింది. అయినా కర్ణుడు అన్నాడు, తల్లీ, నీ కొడుకులు అమాయకులు. నేను వారితో యుద్ధం చెయ్యాలి. అది నా విధి కాదు, దుర్యోధనుడికి ఇచ్చిన నా మాట అని తన ధర్మాన్ని ఎంచుకున్నాడు. కర్ణుడికి ధర్మం అంటే స్వార్థం కాదు, కృతజ్ఞత. యుద్ధభూమిలో కర్ణుడు అర్జునుడిని తట్టుకోలేనివాడేం కాదు. కాని పరశురాముని శాపం నిజమైంది. గురువిచ్చిన అస్త్రవిద్య గుర్తురాలేదు. తన రథంచక్రం కూడా నేలలో ఇరుక్కుపోయింది. విధి నిన్ను చిన్నప్పటినుంచే వెంటాడుతోంది కర్ణా అని కృష్ణుడు చెప్పేడే అదే నిజమైంది. తోటి వీరులకన్నా గొప్పవాడైనా చివరకు విధిచేతిలో ఓడిపోయాడు. కర్ణుడి జీవితం మనకు చెప్పే ఒకే ఒక్క వాక్యం: జన్మ మనం ఎంచుకోలేం, కాని మన విలువ, మన ధర్మం మన చేతిలో ఉంటుంది.